మహారాష్ట్రలోని ఖాద్రిన్ ఉమ్మత్ సొసైటీ ఆధ్వర్యంలో గత 17 సంవత్సరాలుగా ఈ కార్యక్రమం నిర్వహించుతున్నారు. సంవత్సరం నాందేడ్ గెలాక్సీ ఫంక్షన్ హాల్ నందు గత మొహమ్మద్ సలాం ప్రవక్త జన్మదినం సందర్భంగా వివిధ రంగాల్లో సేవ సత్సంబంధాలు గల వారికి అవార్డులతో సత్కరించారు. ఈ సంవత్సరం మహారాష్ట్ర, తెలంగాణ రాష్ట్రంలోని 27 జిల్లాల నుండి హాజరయ్యారు. ఇందులో మన జగిత్యాల జిల్లా నుండి కోరుట్ల నియోజకవర్గానికి చోటు దక్కింది. వీరిలో కోరుట్ల నిహాల్ ఉన్నత పాఠశాలకు చెందిన ఉత్తమ ఉపాధ్యాయుడు సయ్యద్ అబ్దుల్ కాకి ఇద్రిస్, ఉత్తమ ఉపాధ్యాయురాలు అస్మా ఫాతిమా, మొహమ్మద్ ఇస్మాయిల్, క్రిసెంట్ ఉన్నత పాఠశాలకు చెందిన పత్రికా రంగం నుంచి ఉత్తమ journalist, journalism and mass communication శిక్షణ పొంది సీనియర్ పాత్రికేయునిగా వివిధ రంగాల్లో ప్రజలకు అందుబాటులో ఉన్న అబ్దుల్ ముసర్వీర్కి మరియు మదర్స్ రంగంలో హఫీజ్ అబ్దుల్ రహీం తారిక్ గారికి దక్కింది. ఈ విషయం తెలిసిన అనంతరం అందరూ సంబరాలు చేసుకున్నారు.
कम है। जितना आप लोग डिसिप्लिन को बरकरार रखेंगे, हम इजलास की कार्रवाई बहुत। जनाब मजहर साहब, भाई साहब, हमारे ब्रदर कुरैशी सर भी जो है हमारे डिस्ट्रिक्ट ऑर्गेनाइजर हैं। हमारे ब्रदर मोहसिन शेख साहब जो वाशिम से बिलोंग करते हैं, वे भी खादमीन के जिम्मेदारों में से हैं।